హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల పరిస్థితి ఏ విధంగా ఉందో మనమైతే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యూరియా బస్తా దొరకట్లేదని ఇప్పటికే చాలామంది రైతులైతే మాట్లాడుతున్నారు. అలాగే యూరియా బస్తా సెంటర్ దగ్గర వచ్చేసి సబ్సిడీ ఏదైతే ఉందో సొసైటీ దగ్గర వచ్చేసి రైతులు లైన్లో నిల్చొని నిల్చొని వాళ్ళకైతే ఇబ్బందులు అయితే అవుతున్నాయి. కొంతమంది రైతులైతే యూరియా బస్తా కోసం కొట్టుకుంటున్నారు. అసలు ఎందుకు ఇలా యూరియా బస్తా కొరత అయితే వచ్చింది? దాంతోపాటు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక ప్రెస్ మీట్లో ఇలా మాట్లాడడం అయితే జరిగిందండి. ఒక్కసారి ఆ వీడియో క్లిప్ మీరైతే చూడండి.
నాకు తెలిసి బజార్ ఎక్కేవాళ్ళు అందరూ పొలంలో ఉండేవాళ్ళు కాదు. నిజంగా యూరియా కోసం వచ్చిన వాళ్ళు పాపం కొనుక్కొని వెళ్తున్నారు, వాళ్ళతోటి గొడవ లేదు మాకు. యూరియా అవసరం లేని రాజకీయ అవసరం ఉన్నోళ్లే తర్జన భర్జనలు పడుతున్నారు.
సో మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారంటే, ఎవరైతే రైతులైతే ఉన్నారో వాళ్ళకి యూరియా బస్తా కంపల్సరీ కావాల్సిన అవసరం అయితే ఉంది. వాళ్ళు లైన్లో నిల్చొని తప్పకుండా వచ్చేసి యూరియా బస్తా తీసుకుని వెళ్ళిపోతున్నారు. కానీ ఎవరైతే రాజకీయాలు చేద్దాం అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు రైతులైతే కాదు, వాళ్ళు రోడ్డెక్కి మరీ ఇలా చేస్తున్నారు, మా పార్టీని బదనాం చేస్తున్నారని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నారు కదా. అసలు వాస్తవంగా చెప్పాలంటే ఈ యూరియా బస్తా అనేది కంపెనీ నుంచి షార్టేజ్ వచ్చిందా, లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని ఇవ్వడం అయితే లేదా, అసలు ఏం జరుగుతుంది మనమైతే తెలుసుకుందాం. సో వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే రైతులైతే ఉంటారో తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు యూరియా బస్తా ఎందుకు రావట్లేదు వాటి గురించి మనమైతే తెలుసుకుందాం అండి. సో మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ వచ్చిన తర్వాత యూరియా బస్తాలే కొరతలు అయితే వచ్చాయని ఇప్పటికే చాలామంది రైతులైతే మాట్లాడుతున్నారు. కొంతమంది రైతులకైతే ఇలా ఎక్కిస్తున్నారు. అసలు వాస్తవంగా చెప్పాలంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడు ఏదైతే రైతులైతే ఉన్నారో అప్పుడు అవే అవే రైతులైతే ఉండడం అయితే జరిగింది. సో వాళ్ళే వచ్చేసి గతంలో వచ్చేసి ఎరువుల సమస్య లేదని ఇప్పుడైతే చెప్తున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే అప్పుడు కూడా కొన్ని కొన్ని చోట్ల వచ్చేసి యూరియా బస్తాలు అనేది కొంచెం ఇబ్బందులు అయితే అయినా సరే కొంచెం ఇలాంటి ఇబ్బంది అయితే కాదండి, నార్మల్గా ఒక వన్ టూ డేస్ అయితే ఇబ్బంది అయితే అయింది. సో స్టాక్ వచ్చిన తర్వాత వచ్చేసి అందరికైతే ఇవ్వడం అయితే జరిగింది. సో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బంది అయితే వాస్తవంగా అయితే లేదండి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏమైనా ఆపేసిందంటే ప్రభుత్వం ఏం ఆపలేదండి. ఆపరేషన్ సింధూర్ జరిగిన విషయం మనందరికీ తెలిసిందే కదా. పాకిస్తాన్తో మన దేశానికి గొడవ జరిగినప్పుడు వచ్చేసి చైనా నుంచి వచ్చే ట్రాన్స్పోర్ట్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ ఆపడం అయితే జరిగిందండి. ఎందుకంటే చైనా వచ్చేసి పాకిస్తాన్కి మద్దతు అయితే ఇస్తుందని మనమైతే చెప్తున్నాం. ఆల్రెడీ మద్దతు ఇస్తుందని మనకి తెలిసిందే కదా. మన దగ్గర వచ్చేసి ఏదైతే సుదర్శన చక్రం ఉందో ఎస్ ఫోర్ హండ్రెడ్, సో వాళ్ళ దగ్గర కూడా వచ్చేసి చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకున్న వాళ్ళ దగ్గర కూడా అయితే ఉన్నాయి కాబట్టి సో అలా చేస్తుందని చైనాతో ఇబ్బందులు అయితే అవుతున్నాయని అక్కడ నుంచి ఏదైతే రవాణా సంస్థ ద్వారా అయితే వచ్చే ఉన్న ఎక్స్పోర్టింగ్ అండ్ ఇంపోర్టింగ్ అవన్నీ ఆపడం అయితే జరిగిందండి. సో అలా ఆపడం వల్ల వచ్చేసి ఇటు మిర్చి కూడా ట్రాన్స్పోర్ట్ అయితే ఆగడం అయితే జరిగింది కదా. అక్కడ నుంచి మనకి రావాల్సిన మెటీరియల్స్ ఏదైతే ఉన్నాయో రా మెటీరియల్స్ అవన్నీ ఆపడం అయితే జరిగింది. అదే సమయంలో వచ్చేసి మనకైతే మన యూరియా బస్తాల లోడ్లు వచ్చేసి కొన్ని అయితే ఆపడం అయితే జరిగిందండి. ఎందుకు ఆపారంటే చైనా అనేది మన దేశానికి ఎప్పుడూ ముప్పై తీస్తుంది కాబట్టి వాళ్ళతో మనకి పొత్తు వద్దు అని ఈసారి మన సెంట్రల్ గవర్నమెంట్ అయితే అనుకుని ఆపడం అయితే జరిగింది. దాని తర్వాత యూరియా బస్తాల కోసం ఇంకా ఇబ్బందులు అయితే అవుతున్నాయి. వాళ్ళకి అటు సైడ్ మన నుంచి వెళ్ళే ఇన్పుట్ వాళ్ళకి వాళ్ళ దగ్గర నుంచి రావాల్సిన మనకైతే రా మెటీరియల్ ఏదైతే ఉన్నాయో అలా ఇబ్బందులు అయితే అవుతున్నాయని కొంచెం మాట్లాడిన తర్వాత మన రెండు దేశాలు వచ్చేసి ఏదైతే చైనా ఉందో దాంతోపాటు మన భారతదేశం అయితే ఉందో మాట్లాడుకున్న తర్వాత ఒక ఒప్పందంతో యూరియా బస్తాలు అనేది మళ్ళీ తెప్పించడం అయితే జరుగుతుందండి. సో తెప్పించిన తర్వాత అందరికీ ఒకేసారి ఇస్తారంటే అన్ని రాష్ట్రాలకి ఒక్కసారి అయితే ఇవ్వరండి. ముందుగా ఏ రాష్ట్రానికి ఇవ్వాలి, వాళ్ళ రాష్ట్రానికి సంబంధించిన ఎంతవరకు అయితే అవసరాలు అయితే ఉన్నాయి రైతులకి అవన్నీ చూసుకుంటారు. సో అలా చూసుకున్న చూసుకున్న సరికి మన తెలంగాణలో రావాల్సిన ఏదైతే యూరియా బస్తాలు అయితే ఉన్నాయో అవి రావడం అయితే జరిగిందండి. సో వచ్చిన తర్వాత మళ్ళీ రైతులకు ఎందుకు ఇబ్బంది అవుతుంది మీకు డౌట్ అయితే రావచ్చు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక వరి పొలంలో రైతులు వచ్చేసి యూరియా బస్తా గతంలో వచ్చేసి ఒకటి రెండు వాడేటోళ్ళు కదా, ఇప్పుడు ఇంకా రెండు మూడు సార్లు మనకైతే చల్లుతున్నారు కాబట్టి ఇంకా ఎక్కువైతే వాడుతున్నారండి. సో దానికోసం వచ్చేసి మన తెలంగాణలో ఎక్కువ మోతాదులో వచ్చేసి స్టాక్ అయితే అవసరమైతే అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనకైతే తక్కువ మోతాదు అంటే చాలా తక్కువ, అంటే ఒక రైతుకు వచ్చేసి ఒక రెండు బస్తాలు మాత్రం ఇచ్చే విధంగా అయితే ప్లాన్ అయితే చేసుకుంటుంది ప్రభుత్వం. ఎందుకంటే ఇక్కడ స్టోరేజ్ని కూడా మనకైతే చూసుకోవాలి. ఇక్కడ మనకి ఏదైతే స్టాక్ అయితే ఉందో ఆ స్టాక్ కూడా సరైన టైంలో అయితే రావడం అయితే లేదండి. వచ్చినా సరే అన్ని జిల్లాల్లో రైతులకైతే ఇవ్వాలి. ఇప్పుడు చూసుకుంటే వరంగల్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం మూడే జిల్లాలు కాదు కదా, వేరే జిల్లాలు కూడా ఉన్నారు కదా. సో ఆ రైతులకైతే ఇవ్వడానికైతే ప్రతిసారి అయితే వాళ్ళైతే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అయినా సరే పైనుంచి మనకైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టాక్ అనేది ఇంకా రిలీజ్ అయితే అవ్వాలి కాబట్టి ఆ స్టాక్ కనుక వస్తే ఈ ఇబ్బంది కాస్త కొంచెం మెరుగుపడుతుంది. ఇంకొక విషయం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు ఇలా జరగదంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆపరేషన్ సింధూర్ జరగలేదు కదా, ఆపరేషన్ సింధూర్ అయితే జరగలేదు కదా, పాకిస్తాన్కి మనకి గొడవ అయితే రాలేదు కదా. సో ఏదైతే మనకైతే బ్లాక్ డే అయితే ఉందో అది మాత్రం పాకిస్తాన్తో ఓన్లీ చేసుకున్నాం, చైనాతో ఎలాంటి ఇబ్బంది లేదు. సో చైనాతో వచ్చేసి మనం అయితే అప్పుడు raw material input and exporting అయితే చేస్తున్నాం. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి పాకిస్తాన్కి సపోర్ట్ చేసేందుకు చైనా అయితే చేసింది కాబట్టి దానికోసం మనమైతే అక్కడ నుంచి మనకి రా మెటీరియల్ ఎలాంటి వద్దని ఆపడం అయితే జరిగింది. అలాగే ఇప్పుడు మన తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలు అయితే ఉన్నాయి కదా, గతంలో వచ్చేసి వాళ్ళకి యూరియా బస్తా ఎంతవరకు కావాలో అంతవరకు అయితే తీసుకున్నారు. వాళ్ళ మిగతా వాటా ఏదైతే ఉందో అది సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర అలాగే ఉండేది కాబట్టి మన దగ్గర నుంచి మంత్రులు ఎవరైతే ఉన్నారో మంత్రులు వచ్చేసి దాంతోపాటు ఎంపీలు ఎవరైతే ఉన్నారో సెంట్రల్ గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసుకున్న తర్వాత అక్కడ ఏదైతే మిగిలిపోయిన స్టాక్ అయితే ఉందో అవి తెచ్చుకొని మన తెలంగాణలో స్టోరేజ్లో అయితే పెట్టుకోవడం అయితే జరిగిందండి. అలా పెట్టుకున్న తర్వాత వచ్చేసి రైతులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా గత ప్రభుత్వం అయితే చేసుకుంది. మరి ఇప్పుడు ఎందుకు చేయలేకపోతుందంటే అందరికీ అవసరమే కదా. ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే అన్ని రాష్ట్రాల్లో ఉన్న రైతులు అయితే వ్యవసాయం చేస్తున్నారు కదా, అందరికీ అవసరమే కదా. అసలే ఇప్పుడు దొరకట్లేదు, వాళ్ళకి అంతకుముందు దొరికింది, దొరికినప్పుడు వచ్చేసి వాళ్ళు తక్కువ అయితే మోతాదులో వాడుకున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా మన లెక్కనే ఇప్పుడు ఎకరానికి పది క్వింటలు పత్తి తీస్తారు, ఎకరానికి పదిహేను క్వింటాలు తీస్తారు. మనం తీసిన విధంగా వాళ్ళు కూడా తీస్తున్నారు కదా. సో దానికోసం వచ్చేసి వాళ్ళకు కూడా అటు అవసరమైతే అవుతుంది. ఇటు మనం చూసుకుంటే మన తెలంగాణలో ఇంకా ఎక్కువ మోతాదులో ఎరువులు అయితే వాడుతున్నారు కాబట్టి ఇక్కడ కూడా మనకైతే అవసరమైతే ఎక్కువైతే పెరుగుతుందండి. సో కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతుంది కాబట్టి ఇటు మన తెలంగాణలో కాంగ్రెస్ని అనొద్దు, ఇటు చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అనొద్దు, బీజేపీ అనొద్దు. కేంద్రం అన్ని రాష్ట్రాలకు ఇచ్చిన తర్వాత మనకు కూడా అయితే ఇస్తుంది కాబట్టి అన్ని రాష్ట్రాలతో పాటు ఒకవేళ ఏరే రాష్ట్రాల దగ్గర ఏమైనా మిగిలిపోతే మాత్రం వాళ్ళ దగ్గర నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం కొనుక్కొని మన రైతులకైతే అందించడం అయితే జరుగుతుందండి. సో చాలామంది రైతులు వచ్చేసి నేను చూసిన దగ్గర ఏదైతే ఉందో సెంటర్స్ ఏదైతే ఉన్నాయో అక్కడ వచ్చేసి లైన్లో నిల్చుంటున్నారు. రాత్రిపూట చూడట్లే, పగలు చూడట్లే, అంతా చూస్తూనే ఉన్నాను నేను కూడా. సో ఇలా చేయడం వల్ల వచ్చేసి మీకు ఇబ్బంది అయితే అవుతుంది కాబట్టి కొన్ని కొన్ని చోట్ల వచ్చేసి సెంటర్లో కూపన్లు మాత్రం ఇస్తున్నారండి రైతులకు వచ్చేసి. అంటే అందరు రైతులు ఒకేసారి వచ్చి ఇబ్బంది పడకుండా ఇప్పుడు ఒక ఈరోజు ఒక రెండు వందల మంది కూపన్ ఇచ్చారనుకో వాళ్ళకి మాత్రమే మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది మన యూరియా బస్తాలు. మిగతా వాళ్ళకి మళ్ళీ రేపటి రోజున టోకెన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వెనకాల రోజు అయితే ఇస్తున్నారు. ఇలా చేయడం వల్ల వచ్చేసి రైతులకి ఇబ్బంది కాదు, దాంతోపాటు యూరియా బస్తా ఇచ్చే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇబ్బంది కాదని వాళ్ళైతే అనుకొని ఈసారి వచ్చేసి ఇలా చేయడం అయితే జరుగుతుంది. సో మాకు కూడా యూరియా బస్తా కావాలని నేను అధికారులను అడిగితే వాళ్ళు కూడా నాకు చెప్పిన ప్రాసెస్ ఏంటంటే ప్రజెంట్ వచ్చేసి రైతులు అందరూ ఒకేసారి వస్తున్నారు కాబట్టి అది ప్రాబ్లం అయితే అవుతుంది. సో అలా ప్రాబ్లం లేకుండా వచ్చేసి మనమైతే టోకెన్ సిస్టమ్ పెట్టడం అయితే జరిగింది. బాబు మీరు టోకెన్ సిస్టమ్ తీసుకున్న తర్వాత వెనకాల రోజు వచ్చి మీరు యూరియా బస్తా తీసుకుని వెళ్ళవచ్చు అని చెప్పారు. సో మీ దగ్గర కూడా ఇలాంటి టోకెన్ సిస్టమ్ పెట్టుకుని చేసుకుంటే బాగుంటుంది. సో యూరియా బస్తాల కొరత అయితే మనకైతే అందరికైతే ఉంది, అందరికీ ఇబ్బందులు అయితే ఉన్నాయి. కొంచెం ఓపిక బట్టి కేంద్ర ప్రభుత్వం వేరే దగ్గర ఏదైతే మిగిలిపోయిన యూరియా బస్తా స్టాక్ అయితే ఉంటుందో అవి మన రాష్ట్రంకి వచ్చిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు అయితే లేదు ఉండదండి. గతంలో ఎలా తీసుకున్నామో మనం అదే విధంగా తీసుకోవచ్చు. ఎవరు రైతులు బ్లాక్లో వస్తుందని యూరియాని ఎవ్వరు తీసుకోకండి, ఎందుకంటే మన డబ్బులే వాళ్ళు కావాలని ఇంకా రేట్లకి అయితే ఇస్తున్నారు కాబట్టి మీరైతే బ్లాక్లో ఎక్కడ తీసుకోకండి, ఓకేనా. సో ఈ వీడియో అయితే తప్పకుండా చూశారు కాబట్టి రైతులు ఈ వీడియోను వచ్చేసి పది మంది రైతులకైతే షేర్ అయితే చేసేయండి.